Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు దేవుడు అనుగ్రహిస్తున్న ఈ వాగ్దానాన్ని మరి వీక్షించండి, ప్రార్థనలు ఏకీభవించండి, వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకొని దినదినము ప్రతిరోజు కూడా ఈ వాగ్దానాన్ని మనస్సులో, హృదయంలో మరి దాన్ని ఒప్పుకొనుచు మాటలతో, నోటితో దాన్ని ప్రకటిస్తూ ఉండగా దేవుడు నిశ్చయంగా మీరు ధ్యానిస్తూ ఉన్న వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. కనుక మరి దేవుని యొక్క మాట మన జీవితంలో ఫలవంతంగా కార్యములను జరిగించేది, శక్తివంతంగా మనల్ని ఆత్మీయ జీవితంలో బలపరిచేది. కనుక మరి శ్రమలో, దుఃఖములో, ఒకవేళ వేదనతో, మూలుగులతో ఉన్నట్లయితే మీతో ప్రభు మాట్లాడబోతున్నాడు. ఆయన మాట్లాడే ప్రతి మాట ద్వారా ఈ ఉదయకాలం మీరు ఆదరించబడబోతున్నారు, ఓదార్చబడబోతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 9-10 వచనములు. నేను ప్రసవవేదన కలుగజేసి కనిపింపక మానేదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. యెరూషలేమును ప్రేమించువారలారా, మీరందరూ ఆమెతో సంతోషించి ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించువారలారా, మీరందరూ ఆమెతో ఉత్సహించుడి. ఆమేన్. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించాడు. చదువుకున్నాం కదా, ప్రసవవేదన కలుగజేసిన నేను కనిపింపక మానుదునా అని ప్రభు సెలవిస్తున్నాడు. మరి పుట్టించువాడనైన నేను నీ గర్భాన్ని మూసెదనా అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయము దేవుడు మన జీవితాల్లో అనేకమైన శ్రమలు, ఒకవేళ ఇబ్బందులు, సమస్యలు ఎదురవ్వచ్చు. అయితే ఎదురయ్యాయి కదా అని ఆ సమస్యల మధ్యలోనే నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడంట. పోరాటాలకు అనుమతి ఇచ్చాను కదా అని ఆ పోరాటంలోనే నువ్వు అపజయం ఉందేలాగా నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడంట. ఎందుకు అంటే ఆయన అంటున్నాడు, ప్రసవ వేదన కలగజేసిన నేను బిడ్డను కనిపింపక మానుదున. దేవుని బిడ్డలారా, నీకు ఒకవేళ గాయం ఉండొచ్చు, నొప్పి ఉండొచ్చు, భారం ఉండొచ్చు, శ్రమల్ని ఎదుర్కోలేక ఇక తాళజాలను ప్రభు అనే మూలుగుల్లో ఒకవేళ నువ్వు ఉండి ఉండొచ్చు. అయితే నీ శ్రమ దినములు ఇక కొద్ది కాలమే. దయచేసి ఓపిక తెచ్చుకొని ధైర్యముతో ఇక కొంతకాలం నువ్వు సహించినట్లయితే మరి ఆ ప్రసవ వేదనను, ఆ ప్రయాస ఫలాన్ని ఇక నీవు కన్నులారా చూడబోతూ ఉన్నావు.
ఎందుకంటే ఆయన పుట్టించే దేవుడు, గర్భమును ఎప్పుడు మూయడు. ఆయన ఆశీర్వదించే దేవుడు, కరువులో నిన్నుంచడు. ఆయన ఆనందపరిచే దేవుడు, దుఃఖముతో నిన్ను సదాకాలం కొనసాగనివ్వడు. నీ దుఃఖమును, నీ కన్నీరును నాట్యంగా మార్చే దేవుడు. నీవెదుర్కొంటున్న శ్రమను ఆయన తొలగించి ఉత్సాహాన్ని దేవుడు నీ జీవితంలో దయచేసే దేవుడు. అంతేకాక అంటున్నాడు కదా, యెరూషలేమును ప్రేమించు వారలా ఆమెతో కూడా మీరు సంతోషించి గంతులు వేయుడి. యెరూషలేం విషయమై దుఃఖపడుతూ ఉన్న వారలారా మీరేం చేయాలి అంటే యెరూషలేముతో పాటు ఇకను ఉత్సహించాలి. ఎందుకు అంటే మీరు ఉత్సహించినట్లుగా నేను కార్యం చేయబోతున్నాను. మీరు ఉల్లసించినట్లుగా, సంతోషించినట్లుగా, ఆనందముతో నా నామాన్ని స్తుతించినట్లుగా యెరూషలేమును, అనగా భౌతిక సంబంధమైన యెరూషలేము, రెండోదిగా ఆత్మ సంబంధమైన యెరూషలేము ఇజ్రాయేలు, మరి క్రీస్తులో నూతనపరచబడిన సృష్టిగా ఉన్న మనందరం దేవుని యొక్క జీవం గల సంఘం. ఆయన తన సంఘమునకు, యెరూషలేమునకు మేలు చేయబోతున్నాడు. ప్రసవ వేదనతో ఉన్న దానికి బిడ్డలను దయచేయబోతున్నాడు. పోరాటాలు ఎదుర్కొంటున్న దానికి, యుద్ధములను ఎదుర్కొంటున్న దానికి శాంతిని, నెమ్మదిని, జయమును దేవుడు కలగజేయబోతున్నాడు. కనుక దానిని బట్టి సంతోషిస్తున్న వారుగా ఉన్న మీరు దానిని బట్టి దుఃఖపరుస్తూ, ఎందుకంటే దాని యొక్క శ్రమను బట్టి, పోరాటమును బట్టి ఈరోజు సంఘముగా ఉన్న నీకు శ్రమ, పోరాటం ఒకవేళ అవుతూ ఉందేమో, ఇబ్బందిని ఎదుర్కొంటున్నావేమో, దుఃఖములో ఉండిపోయావేమో, అయితే నీ దేవుడు నీకు మేలు చేసేదనని సెలవిస్తున్నాడు. దీనిని బట్టి సంతోషిస్తావా? దీనిని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఆయన ప్రసవ వేదన కలగజేశాడు. ఇక ఎంతో కాలం ఆ వేదన ఉండదు. కానీ నీవు కనబోతున్నావు బ్లెస్సింగ్ని, విడుదలను చూడబోతున్నావు, ఆశీర్వాదాన్ని పొందబోతున్నావు. నిజముగా గర్భఫలం లేని బిడ్డలుగా మీరు ఒకవేళ ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, ఇంతకాలం మీరు అనుభవించిన నింద, అవమానం, ప్రతికూలతలు, ఒంటరితనం, ప్రతి విధమైన ఈ యొక్క సిగ్గుపరిచే స్థితిగతులు, హీనపరచబడుతున్న స్థితిగతులు అనేటటువంటి ఈ ప్రసవ వేదన అంతటిని ప్రభు తొలగించి నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ గర్భాన్ని ఆయన తెరవబోతున్నాడు. చక్కటి గర్భఫలంతో నిన్ను నింపబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకో. యెరూషలేమును బట్టి, దేవుని సంఘమును బట్టి, దేవుని ప్రజలను బట్టి ప్రార్థిస్తూ వారి కలుగుతున్న శ్రమలో పాలి భాగస్థుడివై ప్రభు వైపు చూసి దుఃఖపడుతూ మరి ప్రార్థన చేస్తూ ఉండగా, యెరూషలేముకు దేవుడు చేస్తున్న మేలును బట్టి సంతోషిస్తూ నీవు కొనసాగుతుండగా ఈ వాగ్దానం దేవుడు మీ అందరి జీవితంలో నెరవేర్చబోతున్నాడు. జ్ఞాపకం ఉంచుకోనండి, నొప్పి కలగజేసిన దేవుడు ఖచ్చితంగా విడుదలనివ్వబోతున్నాడు. పుట్టించే దేవుడు ఖచ్చితంగా గర్భాన్ని మూయక తెరిచి అద్భుతాన్ని చేసే దేవుడు మనందరి కొరకు ఆకాశం అనే తన ధననిధిని ఈ దినాల్లో ప్రభు తెరవబోతున్నాడు. ఎటు చూసిన వర్షములు, వరదలు, పోరాటాలు, మరి ఇప్పుడు ఉన్నటువంటి యెరూషలేం, ఇజ్రాయెల్ ప్రాంతంలో భయంకరమైన యుద్ధములు జరుగుతుండగా, దేవుని సంఘం అనేక చోట్ల హింసించబడుతూ గాయములతో కొట్టబడుతుండగా దేవుడు చూస్తూ ఉన్నాడు. తగిన సమయాన్ని నియమించినాడు. నిశ్చయంగా ప్రతి దానికి ఆయన పరిష్కారం ఇవ్వబోతున్నాడు. మనందరికీ సంతోషాన్ని, మేలును దయచేయబోతున్నాడు. కనుక దయచేసి అందరూ సంతోషించండి. రెండవదిగా వాతావరణ పరిస్థితుల కొరకు నష్టపోతున్న ప్రజలు, ప్రాణ నష్టము, ఆస్తి నష్టం, ఇక ఏది జరగకున్నట్లుగా ఈ వర్షములు, అకాలమైన వర్షములు, మరి వరదలు, వీటన్నిటి నిమిత్తము మీరు ప్రార్థించండి. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థిస్తూ ఉండండి. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో జరుగునుగాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అతి శ్రేష్టమైన రీతిలో ప్రభా నువ్వు ఈ దినం మాతో మాట్లాడుతున్నావు. ప్రసవ వేదన కలుగజేసిన నీవు కనిపింపక మానుదునాని, గర్భములను పుట్టించువాడనైన నేను గర్భాన్ని మూసెదనాని ప్రభా నీవు అడుగుచున్నావు నాయన. అవునయ్యా, యెరూషలేమును బట్టి ఆనందించేవారు వారు ఇంకనూ ప్రభా సంతోషించి వర్ధిల్లునట్లుగా నీ కార్యం చేసేదనని, యెరూషలేమును బట్టి దుఃఖపడుచున్నవారు, యెరూషలేము ఎదుర్కొంటున్నటువంటి పోరాటములను బట్టి నీ సంఘములు, నీ బిడ్డలు ప్రభా ప్రార్థిస్తూ దుఃఖిస్తూ ఉండగా వారికి సంతోషాన్ని కలగజేసేదనని సెలవిచ్చినావు. యెరూషలేమునకు, నీ ప్రజలకు అయ్యా నీ నామము ధరించుకున్న ఆత్మీయ ఇజ్రాయేలీలుగా కొనసాగుతున్న మా అందరికీ నీ ప్రభా ఇది మొదలుకొని శాంతి, సమాధానం, దీవెన, నెమ్మది, ఆశీర్వాదం యేసు నామములో కలుగునుగాక. అయ్యా, ప్రస్తుత కాల విపత్తుల నుంచి ప్రభా ప్రజలకి, దేశానికి, నేను పట్టణాలకు ప్రభా, రాష్ట్రములకు విడుదల దయచేయండి. ఇకను ప్రభా ఈ వర్షములు, తుఫాను, అయ్యా వాతావరణ ఆటంకములను బట్టి ప్రతి నష్టం ఇక జరగక అది ఆగిపోవును గాక. ప్రాణ నష్టము నాయన, ఆస్తి నష్టం ప్రభా అయ్యా జ్ఞాపకం చేసుకొని విడుదలియండి. ప్రభుత్వాలను దర్శించండి, చక్కటి ఆలోచన చెప్పి ప్రజలకు సహకారంగా నిలబెట్టండి ప్రభా. అయ్యా ప్రార్థిస్తున్నటువంటి ప్రతి దైవజనుల సంఘాల ప్రార్థనలు ఆలకించండి. గొప్ప సమాధానం, ఉపశమనం మా దేశమునకు అన్ని వైపుల నుండి యేసునామములో కలుగునుగాక. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లని సెలవిస్తున్నావు తండ్రి. ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధముల విషయమై ఇదిగో సమాధానకరమైన పరిస్థితులు ఇప్పుడే నెలకొనుగాక. సహాయం చేయండి. శత్రు భయం కొట్టివేయబడునుగాక. నీ ప్రజలు అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న వారు ఏ ఏ అనారోగ్యాలతో, సమస్యలతో, బలహీనతలతో, పోరాటాలతో ఉంటున్నారు, యేసునామములో విడుదల కలుగునుగాక. గర్భములు తెరవబడునుగాక. నిరుద్యోగం కొట్టివేయబడునుగాక. యేసునామములో చదువుల్లో ఉన్నతమైన భవిష్యత్తుని బిడ్డలు కలుగునుగాక. వ్యాపారములు, ఉద్యోగములు యేసునామములో వర్ధిల్లునుగాక. వివాహము కాని బిడ్డలకు యేసునామములో అద్భుతమైన రీతిలో వివాహములు ఇకను జరుగునుగాక. ఆత్మీయంగా తన్ని ప్రతి వారు బలపరచబడాలి. ప్రాముఖ్యంగా ఈ చివరి దినాలు అనేకమైన మీరాకడ సూచనలు జరుగుతున్న ఈ కాలంలో ప్రభా రక్షణ, మారు మనసు యేసునామములో ప్రజలందరిలోనూ కలుగును గాక. ఈ వాగ్దానం వీక్షిస్తున్న కుటుంబాలు అందరూ ప్రభా అనుదినం వీక్షిస్తున్నారు. మరి వారి జీవితంలో, వారి కుటుంబాల్లో రక్షణ అనుభవం లేని సహోదరులు, సహోదరులు ప్రభా జ్ఞాపకం చేసుకోనండి. అట్టి వారికి రక్షణ కార్యములు జరుగునుగాక. వారి హృదయాలను నీ తట్టు ప్రేరేపించండి, నీ తట్టు త్రిప్పండి ప్రభా. మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించే కృప బిడ్డలందరికీ దయచేయమని ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. నూరంతల దీవెన, సమాధానం రానున్న ఈ నూతన సంవత్సరం అంతా బ్లెస్డ్గా నీ బిడ్డలు కొనసాగాలి. ఈ సంవత్సరం వారికి దయా కిరీటం ధరింపచేయండి. ఆశీర్వదింపబడిన సంవత్సరంగా ఇది వారి జీవితంలో ఉండునుగాక. ప్రతి ఆటంకాలు కొట్టివేయండి. వారిని ఆత్మీయంగాను బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు అనుగ్రహించారు. మరొకసారి చూడండి. మరి క్రొత్తగా యొక్క వాగ్దానాన్ని చూస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మరి ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ఈ వాగ్దానం ప్రతి ఉదయకాలం మరి నూతనంగా అప్లోడ్ అవుతూ ఉంది. ప్రతి ఉదయకాలం శ్రేష్టమైన తన వాగ్దానము, తన మాటల చేత, ప్రార్థన చేత దేవుడు ఎంతగానో మనల్ని ఆదరిస్తూ మరి బలపరుస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు మీరు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి ఈ ఛానల్ని, ఈ వాగ్దానాన్ని పరిచయం చేయండి. తద్వారా వారు ఎంతగానో ఆత్మీయంగా బలపరచబడబోతూ ఉన్నారు. మరి అంతేకాకుండా మరి ప్రతి నెల 1వ తారీఖున, 1వ తారీఖున స్వస్థత విడుదల ప్రవచన సభ khammam పట్టణం బల్లేపల్లి Calvary క్రాస్ మినిస్ట్రీస్ నందు జరుగుతూ ఉంది. అనేకులు పాల్గొని దీవించబడుతూ ఉన్నారు. మరి ఆ యొక్క లైవ్ ప్రోగ్రామ్స్ అన్నీ YouTube ఛానల్లో ఉంటున్నాయి, మీరు వాటిని వీక్షించండి. రానున్న మరి ఇటువంటి సభలకు ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు ఎక్కడున్నా తప్పకుండా రండి. మరి దేవుడు ఉన్నతంగా మనల్ని ఆశీర్వదించబోతూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you. Praise the Lord.